స్వాతంత్రం తెచ్చిన మహాత్మ మహానుభావుడు. మరి వారి అడుగుజాడల్లో నడుస్తూ మరి ఇన్ని సంవత్సరాలు కూడా మరి వారిని గుర్తుంచుకోవటం చాలా ఆనందం అవుతుంది.
mahathmagandhi గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మంగళగిరి ఎంఎస్ఎస్ భవన్లో తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క ఆధ్వర్యంలో వారి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. ఏదైతే మహాత్మా గాంధీ గారు చూపించిన ఆశయాల్లో మరి భారతదేశమే కాకుండా యావత్ ప్రపంచం కూడా నడవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఎందుకు?
mahathmagandhi వర్ధంతి కార్యక్రమాన్ని మరి తెలుగుదేశం పార్టీ mangalagiri నియోజకవర్గ కార్యాలయం ఎంఎస్ఎస్ భవన్లో ఆయనకు ఘనమైన నివాళులర్పించి నిర్వహించడం జరిగినది. మరి ఈరోజు మహాత్మా గాంధీని స్మరించుకుంటూ ఆయన యొక్క చూపించిన మార్గాలను శాంతి, అహింస, సత్యాగ్రహం అనే మార్గాల ద్వారాగా మరి ఈ దేశానికి ఏ విధంగా అయితే స్వాతంత్రం రావడానికి మరి ఏదైతే ప్రభుత్వాలకు నిరసన తెలియజేయడానికి శాంతియుతంగా కూడా చేసి శాంతియుతంగా తమ యొక్క లక్ష్యాలు సాధించినటువంటి మహాత్మా గాంధీ యొక్క ఆచరణలోనే ఈరోజు భారతదేశం మొత్తం కూడా శాంతియుత మరి ఏదైతే ఉద్యమాల ద్వారాగా తమకు కావాల్సిన కోరికలు తీర్చుకుంటున్నారంటే ఈరోజు కూడా ఆ రోజు ఆయన ఈ రోజు కూడా మనం శ్లాఘించుకుంటూ గుర్తు చేసుకుంటున్నామంటే మరి అది ఎంతో ఆదర్శనీయం. కాబట్టి మరి మహాత్మా గాంధీ యొక్క చూపిన మార్గాన్ని అందరూ కూడా.
మరి భారత స్వాతంత్రోద్యమంలో ప్రధాన పాత్ర పోషించి అహింసే ప్రధాన ఆయుధంగా ఉండి మరి భారతదేశ స్వాతంత్రం అనంతరం మరి ముష్కరుల దాడికి వారి గోళీలకు గురయ్యి మరణం చెందినటువంటి ఈరోజు చాలా బా బాధాకరం.
వర్ధంతి ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చాడు. ఆయన ఈ దేశంలో అందరూ కలిసిమెలిసి ఉండాలని మంచి శుభ సంకల్పంతో దండి యాత్ర కానీ, ఉప్పు సత్యాగ్రహం కానీ, ఈ దేశానికి స్వాతంత్రం ఆయన ఆశించినట్టు కాకుండా ఇవాళ పెట్టుబడిదారుల చేతుల్లోకి వెళ్ళి ప్రజల్ని పీడించి తినేవాళ్ళు ఇవాళ ప్రభుత్వాల్లో ఉన్న పరిస్థితి మనం చూసాము. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ళు అవుతున్నప్పటికీ ఇంకా పేదవాడు పేదవాడుగానే, పెత్తందారు పెత్తందారుగానే ఉండే పరిస్థితిని మరి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారంగా రాజ్యాంగ సూత్రాలన్నింటి కూడా అన్వయింపజేస్తూ గాంధీ గారు ఏదైతే మార్గాన్ని చెప్పారో గాంధీ గారి మార్గంలోనే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నడుస్తూ దళితులకు, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు ప్రాధాన్యత కల్పిస్తూ రాజ్యాంగ హక్కుల్లో కూడా వాళ్ళకి ప్రాధాన్యత కల్పించే పరిస్థితి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాలు కూడా ఏదైతే గాంధీ గారు ఆశించారో ఆ పద్ధతుల్లోనే వాళ్ళ సంక్షేమ కార్యక్రమాలు కూడా జరిగే పరిస్థితి ఇవాళ చూస్తూ ఉన్నాము.
Mangalagiri నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో మన జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి వేడుకను ఈరోజు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, మండలాధ్యక్షులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అందరి సమక్షంలో చేసుకోవటం సంతోషం. మహాత్మా గాంధీ గారు గుజరాత్ రాష్ట్రంలో పోర్బందర్ గ్రామంలో అక్టోబర్ రెండు పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో జన్మించడం జరిగింది. ఆయన బాల్యం అంతా కూడా గుజరాత్ రాష్ట్రంలో ఉన్నత చదువుల నిమిత్తం ఆనాడు ఆయన లండన్ వెళ్ళటం, అక్కడ జాతి వివక్ష, కుల వివక్ష, వర్గ వివక్ష లో ఆయన ఒక బాధితుడు. అక్కడే ఆయనకి ఉద్యమానికి ఒక బాట వేసినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ గారు. ఆ స్ఫూర్తితోనే భారతదేశ స్వాతంత్రోద్యమంలో పాల్గొని శాంతియుతంగా అహింసా మార్గంతోనే మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తి జాతిపిత మహాత్మా గాంధీ గారు. ఆయన యొక్క తల్లిదండ్రులు కరంచంద్ గాంధీ, పుత్లీబాయి. అలాంటి వ్యక్తిని కన్నా ఆ తల్లిదండ్రులు కూడా వారి యొక్క జన్మ ధన్యమైంది. అలాంటి వ్యక్తిని మన దేశానికి ఇవ్వటం, ఈ స్వాతంత్ర ఉద్యమానికి, మన దేశానికి స్వాతంత్రం రావడంలో ముఖ్య పాత్ర వహించినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ గారు. అలాంటి వ్యక్తిని ఈరోజు మనం తలుచుకోవటం, ఆయన వర్ధంతి వేడుకలు చేసుకోవటం, ఆయనకి జనసేన పార్టీ mangalagiri నియోజకవర్గం తరపున ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం.
శాంతి, అహింస ఆయుధాలుగా రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యానికి గుండెల్లో రైళ్లు పరిగెంచిన పరిగెత్తించిన జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఈ రోజున mangalagiri నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో మా నాయకుల అందరి సమక్షంలో ఆయనకి నివాళులు అర్పించుకోవడం జరిగింది. శాంతి అహింసలను ఆయుధాలుగా చేసుకొని భారత స్వతంత్ర పోరాటంలో ఆయన అంటూ ఒక ప్రత్యేక ముద్ర వేసుకున్న మహాత్మా గాంధీ గారికి ఆయన స్ఫూర్తిని గుండెల నిండా నింపుకొని ఈ రోజున జనసేన పార్టీలో మా నాయకుల అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే మేము కూడా ఆయన బాటలో నడుస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే స్వతంత్ర ఉద్యమంలో ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో ఉద్యమాలు చేసిన మహాత్మా గాంధీ చంపారణ్ ఉద్యమం కానీ, అట్లాగే సహాయ నిరాకరణ ఉద్యమం, అట్లాగే ఉప్పు సత్యాగ్రహం, దండి సత్యాగ్రహం, ఇట్లాంటివన్నీ చేసి స్వతంత్ర ఉద్యమంలో ముఖ్య పాత్ర పోషించిన గాంధీ గారికి ఈ సందర్భంగా నివాళులు తెలియజేసుకుంటున్నాం.